భారతదేశంలో ని జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రద ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా బద్వేల్ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు జరిగినా మనందరము ఐకమత్యంగా ఉండి భారతీయులందరూ కూడా ఇలా దీన్ని తీవ్రంగా మనము ఎదుర్కొని భారతదేశం యొక్క మన ఖ్యాతిని, మన యొక్క శక్తి సామర్థ్యాలను ఈ తీవ్రవాదం మీద మనం ఉక్కుపాదం మోపేదానికి కూడా మనందరం కూడా సమన్వయంగా ఉండి అందరము కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటున్నాం. అదే మాదిరిగా చూడండి, నిన్న జరిగినటువంటి సంఘటనలో ముఖ్యంగా ఈ తీవ్రవాదము ఏదైతే తీవ్రవాదులు పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మరీ ముఖ్యంగా బట్టలు ఊడదీసి ఏదైతే వీళ్ళు హిందువులు అని వాళ్ళు నిర్ధారణ చేసుకున్న తర్వాతనే వాళ్ళని కాల్చడం జరిగింది. అదే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా భారతీయ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భారతీయులుగా గుర్తించబడి అందరూ ఐకమత్యంగా ఉండి ఆ ఉగ్రవాదానికి ఎవరు కూడా సపోర్ట్ చేయకుండా అందరము దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. కాబట్టి ఈ ఉగ్రవాదము అనేది భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఉండకుండా ఉండాలంటే మనందరం ఐకమత్యంగా ఉండాలి. ఈ ఈ దాడిని భారతదేశం మీద దాడిగా మేమంతా పరిగణిస్తున్నాం. ఇలాంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని భారతదేశ మన బద్వేల్ ప్రాంత ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక చనిపోయిన వారికి బద్వేలు రీజన్ ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక తరపున అశ్రు నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేసుకుంటున్నాం.
దేశం యావత్తు ఉలిక్కి పడేలా, భారతీయుల హృదయాలు ద్రవించేలా కాశ్మీర్లోని పెహల్గాం అనేటువంటి ప్రాంతంలో పర్యాటకులపైన అత్యంత పైశాచికంగా మరి ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోవడమే కాకుండా మరో ఇరవై మందిని తీవ్రంగా గాయపరచడాన్ని ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది. పాకిస్తాన్ వాళ్ళ భారతీయులపైన కవ్వింపు చర్యలకు పాల్పడతా ఉంది. నేరుగా ఎదుర్కోలేక పిరికి పంద లాంటి చర్యలకు పాల్పడడాన్ని మరి ఉపాధ్యాయులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి చర్యలను పాకిస్తాన్ విడనాడకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజలు మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఒక త్రాటిపైన రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి.